అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కి మరోసారి కోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. ఆయన విధించిన ప్రతీకార సుంకాలను కోర్టు కొట్టివేసింది. ఎస్, ట్రంప్ కి సుంకాలకు సంబంధించి ట్రేడ్ కోర్టులో గట్టి షాక్ తగిలింది. ఏప్రిల్ 2న లిబరేషన్ డే పేరుతో ప్రకటించిన ప్రతీకార సుంకాలపై ట్రేడ్ కోర్టు స్టే విధించింది. సుంకాల విషయంలో ట్రంప్ తన అధికార పరిధిని మించి వ్యవహరించారని కోర్టు వ్యాఖ్యానించింది. ట్రంప్ ప్రభుత్వం వివాదాస్పద నిర్ణయాలపై కోర్టులో విచారణలు కొనసాగుతున్నాయి. విచారణలో సుంకాలను నిలిపివేయవద్దని కోరిన ట్రంప్ యంత్రాంగం అలా చేస్తే ప్రపంచవ్యాప్తంగా ప్రతికూలతలు వస్తాయని వాదించింది. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తగ్గించడానికి, చైనాను చర్చలకు రప్పించడానికి టారిఫ్లను ఉపయోగించామని తెలిపింది. టారిఫ్లపై స్టే విధిస్తే అంతర్జాతీయంగా అమెరికా పరువు పోతుందని అధికారులు కోర్టుకు విన్నవించారు. అయితే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ చేసిన అన్ని వాదనలు కోర్టు తిరస్కరించింది. ట్రంప్ ఈ చర్యను అంతర్జాతీయ అత్యవసర ఆర్థిక అధికారాల చట్టం కిందకు తీసుకున్నారని చెప్పారు. అయితే కోర్టు ఈ చట్టాన్ని ఆర్థిక ఒత్తిడి సాధనంగా వినియోగించేందుకు వీలు లేదని తేల్చి చెప్పింది.